Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారు కదా అందరూ? మంచి హుషారుగా ఉన్నారు. హల్లెలూయా. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ఈ మందిర నిర్మాణం గురించి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలో మనమందరం కూడా ఈ వార్షికోత్సవాన్ని జరిపించుకోవడానికి, అదేవిధంగా క్రిస్మస్ ఆరాధనని జరిపించుకోవడానికి మరి వేదికను అలంకరించిన దైవజనుల ద్వారా ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది విచ్చేశారు. వారందరినీ బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన మహిమకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అన్నాడు కదా. మరి ఈ మందిరంలో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎప్పుడైనా ఆలోచన కలిగి ఉన్నారా? దేవుని మందిరం ఆర్భాటంగా చక్కగా మంచిగా కట్టుకున్నారు. మందిరం నాలుగు గోడలు ఉంటే సరిపోద్దా? దానిలో ఏముండాలా? ఎవరుండాలా? జనులు ఉండాలి కదా. లేకపోతే మందిరం మందిరం దేవుని స్తుతిస్తుందా? మందిరం అంటే ఎవరు? దేవుని ప్రజలు ఉండాలా. కానీ ఈ ప్రజలు దురద చెవులు కలవాళ్ళట. ఏంటండి, ఎక్కడెక్కడికో పోతున్నారు. దాని కొరకు కాదు కదా దేవుని మందిరం ఏర్పాటు చేసుకున్నది. ఆయనను స్తుతించి ఆరాధించాలని ఆ మందిరాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. యేసురత్నం అన్నయ్య గారు ఎంతో కష్టపడి ఈ మందిరాన్ని నిర్మించారు. దీనిలో దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి, ఈ మందిరం నిండా ఆయన పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి అనేది ఆయన ఉద్దేశం. మరి మీరు దానిని నెరవేర్చగలుగుతున్నారా? నెరవేర్చగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అప్పుడే మనం దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఎప్పుడైతే నెరవేరుస్తామో అప్పుడే ఆయనకి ఇష్టలుగా ఉంటారు. ఆయనకి ఇష్టలుగా ఉన్న వారికే ఈ భూమి మీద ఆయన సమాధానం ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. పరీక్ష చేసుకోవాలి. ఏదో మందిరం కట్టుకున్నాం కదా ఆర్భాటంగా ఇవన్నీ చేసుకోవటం కాదు. నీ హృదయం అనే మందిరాన్ని కట్టుకో. హల్లెలూయా. నీ హృదయం అనే మందిరాన్ని కట్టుకోవాలి. నీ కుటుంబాన్ని కట్టుకోవాలి, సంఘాన్ని కట్టుకోవాలి. ప్రతి ఒక్కరి మీద ఈ బాధ్యత ఉన్నది.
ఎవరో యేసురత్నం గారు, లేకపోతే అమ్మగారో, లేకపోతే ఇంకొక ఆయన ఇంకొక ఆయన కాదు, మీ అందరి మీద కూడా ఆ బాధ్యత ఉన్నది. మేము అబ్రహాము పిల్లలమని చెప్పుకుంటారట. మరి అబ్రహాం చేసినట్లుగా చేయగలుగుతున్నారా? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన అన్నాడు. మరి మీరు నీతిగా ఉంటున్నారా? న్యాయాన్ని అనుసరిస్తున్నారా? ప్రశ్నించుకోవాలి. అప్పుడే అది దేవునికి నిజమైన ఆరాధన. ఈ మందిరంలో ఆరాధన జరగాలి. ప్రియులారా గమనించండి, ఒక పార్ట్ అయిపోయింది అయిపోయింది ఒక పార్ట్. ఇంకొక పార్ట్ లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి యాభై ఐదవ వచనం వరకు ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేయాలని కోరుకుంటున్నాను.
అప్పుడు మరియ అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గనపరుచుచున్నది
నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది అన్నది కదా.
గనపరుచుచున్నది ఆయన తన
చాలమ్మా. మరియమ్మ గారు ఎవరో? మరియమ్మ గారు ఎవరో ఎవరికీ తెలీదా? మరియమ్మ గారు ఎవరండి చెప్పండి, సమాధానం చెప్పట్లే ఎవరు. యేసు ప్రభు వారి తల్లిగారు. మరి ఆమె ఏం చెప్తుందో తెలుసా? మీరు తల్లి అంటున్నారు, నేను కాదంటాను. ఆమె ఏం చెప్తుంది ఇప్పుడు? నా ప్రభువు అంటుంది. ఏమంటుంది? నా ప్రభువు. ఇప్పుడు ఆమె ఆయనకి ఏమవుతుందో చెప్పండి. హల్లెలూయా. చెప్పాలా? చెప్పండి అమ్మా, ఆయనకి ఏమవుతుంది? నేను నా ప్రభు అంటున్నావు, నువ్వు నా ప్రభు అంటున్నావు, అందరూ అయ్యగారు నా ప్రభు అంటున్నారు. ఇప్పుడు మనం ఆయనకేమవుతా పోను అదన్నా చెప్పండి. అబ్బాబ్బా, కుమార్తెలమో కుమారులమో. అయితే ఇప్పుడు మరియమ్మ గారు ఏమవుతారు? అబ్బబ్బబ్బా, భలే చెప్పేశారండి. మరియమ్మ గారు యేసయ్య కుమార్తె. నిజమేనా? అంటే నేను అలా చెప్పానని ఇలా చెప్తున్నారా? కన్ఫ్యూజన్ బోధలు కూడా ఇలా కన్ఫ్యూజన్ బోధలు ఉంటాయి, జాగ్రత్త. చాలామంది గొర్రెల మందలో పడుతున్నారు, ఎందుకు? ఎత్తుకుపోవడానికి. జాగ్రత్త. మీరు ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ఏ ఏ ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో ఎరిగి. మీకు ఏ బోధ నేర్పించారండి చిట్టిబాబు గారు? మీకు ఏ బోధ నేర్పించారో యేసురత్నం అన్నయ్య గారు? అపోస్తుల బోధ. ఏంటండి? అపోస్తుల బోధ. జాగ్రత్త.
తోడేళ్ళులాగా వచ్చేస్తారో, చక్కగా కనపడతారు గొర్రెలాగా. లోపల హృదయంలో ఏముందండి? తోడేలు స్వభావం ఉంది. మిమ్మల్ని ఎత్తుకుపోతాడు, తినేస్తాడు, జాగ్రత్త. గర్జించు సింహము వలె ఎలా ఎవడట? అపవాది. ఇంకొక మాట చెప్తా, మరి అమ్మగారిని గురించి ఒక మాట. నా ప్రభువు ఏమంటుంది? నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది.
ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ఆ ఆయన తన దాసురాలి దీనస్థితి. హల్లెలూయా. తల్లి నా ప్రభు అంటూ నా దీనస్థితిని ఆయన ఏం చేశాడట? కటాక్షించెను. ఆమె కన్యక అయిన మరియ అంటాం మనం, అవును కదా? ఎవరైనా ఈ రోజుల్లో కన్య అయిన మరియ గర్భవతి అయింది అంటే ఈ లోకం ఏం ఏమంటుందండి? ఏమంటుంది ఆమెని? దూషిస్తారో, ద్వేషిస్తారో, ఇంకా సూటిపోటి మాటలతో ఆమెను మొత్తం చంపేస్తారు. అలాంటి స్థితిని ఎరిగిన మరియా ఆమె గర్భములో యేసయ్య వస్తున్నాడు అనగానే ఆమె ఏం చేసిందండి? అది ఘనపరుస్తూ ఉందట. ఘనపరుస్తారా? ఇంకోటి ఏంటి తెలుసా? ఆమె హృదయములో ఆయన ప్రవేశము. పశువులు బాగా తెలుసు కదా మీకు? పశువుల బాగా తెలుసా? ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. దాదాపు అందరికీ తెలుసు. మంచి సెంటు వాసన కొడుతుందా? ఏమండి, మంచి సెంటు వాసన కొడుతుందా? ఏమొస్తుంది అందులో నుంచి? దుర్వాసన, దుర్గంధం. అలాంటి స్థితి నీది నాది. ఈ రోజున ఆయన పశువుల పాకలో పుట్టడానికి నిదర్శనం ఏంటయ్యా అంటే, నీవు నేను దుర్గంధముతో నిండి ఉన్నాం. మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా. నీ కంపు కొట్టే జీవితం, నా కంపు కొట్టే జీవితం యేసు క్రీస్తు రక్తము ద్వారా ఏం చేయబడిందండి? కడగబడినది. కడుక్కున్నావా? అప్పుడు మరియమ్మంటది, నన్ను ధన్యురాలు అందరూ. ఏమంటుంది? ధన్యురాలు. ఇప్పుడు నీవు కడుక్కుంటే నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా.
మరి అందరూ కడుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? క్రీస్తు నీలో నాలో ఉద్భవించాలంటే నీవు కడుక్కోవాలి. నీ పాపాలు కడుక్కోవాలి, నీ అపరాధాలు కడుక్కోవాలి. ఉన్నారో సంఘంలో సహవాసంలో ఉంటున్నారో, ఆమంటే ఈమె గిట్టదు, ఈమంటే ఆమె గిట్టదు. ఇదా సంఘం సహవాసం, అపోస్తుల బోధ, క్రీస్తు సహవాసం. ఇలాగేనా ఉన్నారా మీలో? మేము దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నారో, మేము అబ్రహాము పిల్లలమని చెప్పుకుంటున్నారో, అబ్రహాముకు ఉన్న బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? ఆ నడత ఉందా మీలో? సరి చేసుకుందాం ప్రియులారా. క్రిస్మస్లు ఎన్నో వస్తాయి, వెళ్తానే ఉంటాయి. అన్నీ దులుపుతాం, అన్నీ దులుపుతాం, ఉన్న బూజునంతా దులుపుకుంటాం, గృహాన్ని శుభ్రం చేసుకుంటాం. హృదయంలో ఉన్న బూజు మట్టుకు అస్సలు దులుపరు. దాని మీద ధ్యాసే ఉండదు. కొత్త బట్టల మీద, బంగారం మీద, వెండి మీద, వాటి మీద, వీటి మీద ఉంటుంది కానీ ధ్యాస, అయ్యో మన హృదయం ఎలా ఉన్నది, క్రీస్తు మనలో ప్రవేశించాలి అంటే కడుగబడిన హృదయం కావాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి ఈ నూతన సంవత్సరంలోనైనా మనలను ఆయన రక్తము చేత కడుగుబడి శుద్ధీకరించుకుందాం. దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. టెంట కదులుతా లేదు. హల్లెలూయా.